గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కాసేపు హాస్యాన్ని చేశాడు రాముడు. నాకన్నా అందగాడు తమ్ముడని, తమ్ముడేమంటే నాకన్నా అందగాడు అన్నయ్యని. కాసేపు అలా హాస్యం చేయగానే కోపం వచ్చేసి సీతని తినేద్దాం అనుకోగానే సీత దగ్గరికి వెళ్ళింది గమనించిన రాముడు వెంటనే ముక్కు చెవులు కోయించేశాడు. అది ఏడుస్తూ 14,000 మంది ఖరదూషణాదులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సీతని మీకోసం తీసుకురావాలనుకుంటే రాముడు లక్ష్మణుడి చేత నా ముక్కు చెవులు కోయించేశాడు, వాళ్ళతో యుద్ధం చేయండి అని చెప్పగానే వాళ్ళు అక్కడి నుంచి 14 మంది మాత్రమే వస్తారు. కేవలం కరుడు 14 మందిని మాత్రమే పంపించగానే 14 మందిని నిమిషంలో సంహరించేశాడు రాముడు. అనంతరం 14,000 మంది యుద్ధానికి రావడం గమనించిన రాముడు ఒక గృహలో సీతామాతను అట్టే పెట్టి లక్ష్మణస్వామిని కాపలాగా పెట్టి, నీవు యుద్ధానికి వస్తే నా పాదాల మీద ఒట్టు అని చెప్పగానే లక్ష్మణస్వామి రాడు. 14,000 మందిని 72 నిమిషాల్లో, కేవలం 72 నిమిషాల్లో సంహరించేశాడు రాముడు. అనంతరం వాళ్ళలో ముగ్గురిని మాత్రం విడిచిపెట్టారు. ఆ ముగ్గుల్లో అకంపనుడు కంపించిపోతూ రావణాసురుడి దగ్గర పరుగు పరుగున పోయి జరిగిన విషయాన్ని చెప్పగానే రావణాసురుడు పళ్ళు పటపటా కొరికి, ఎవరా రాముడు, వాడిని నిమిషాల్లో చంపేస్తాను అనగానే, లేదు లేదు, 14,000 మందిని 72 నిమిషాలు సంహరించాడంటే ఆయన యోధుడు, చాలా గొప్పవాడు, అలాంటి వాడిని బుద్ధి బలంతోనే కొట్టాలి, ఆయన ప్రాణం సీత, సీతను నువ్వు అపహరించి భార్యగా చేసుకో, అనంతరం ఆయన చనిపోతాడు అని చెప్పగానే ఎదవ తెలివితేటలు. వెంటనే రావణాసురుడు పుష్పక విమానం ఎక్కి మారీచుడి దగ్గరికి రాగానే మారీచుడు, రాముడు ఒక్కసారి నన్ను కొట్టగానే కొన్ని మైళ్ళ దూరం పోయి పడ్డాను నేను, కోలుకోవడానికి కొన్ని రోజులు పట్టింది నాకు. రాముడు అంటే ఆశ, మిత్రువులా కనిపించే శత్రువేవడో నీ పైన కన్నేసి నిన్ను నాశనం చేయడానికి ఈ సలహా ఇచ్చాడు, నా మాట అనుభవించు అని చెప్పగానే మొదటిసారి బుర్రకి బాగానే ఎక్కింది మారీచుడు మాటలు, అందుకే విని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన మూడవ రోజు శూర్పణఖ ఏడుస్తూ గుండెలు బాదుకుంటూ వచ్చి, నువ్వు అసలు అన్నవే దున్నవే అని చెప్పి రాబెట్టి కడిగేసి సీత చాలా అందగత్తె అని ఆమె అంగాలని వర్ణించి, అటువంటి సీత నీ పక్కనుంటే నీకు రాజ్యలక్ష్మి వచ్చినట్టే, అటువంటి సీతని నీవు అనుభవించకపోతే నీ జన్మ వృధా ప్రయాస అని చెప్పి, అసలే కాముకుడైన రావణాసురుడు సీత అందాన్ని వర్ణించే విధానాన్ని చూసి ఎలాగైనా సీతని పొందాలి అనుకున్నాడు. వెంటనే పుష్పక విమానంలో ఎక్కి మళ్ళీ మారీచుడి దగ్గరికి వచ్చాడు. ఇక్కడి నుంచి ఇకపై మనం వేసే అడుగు రావణాసురుడు వధ కోసం, రాముడు ధర్మం కోసం, సీత తనను తాను కాపాడుకోగలిగినా కాపాడుకోలేకపోవడానికి గల కారణాలు, ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్.